తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా రెండుగా విడిపోయారు. సగమేమో ఉండవల్లి వైపు, సగమేమో జగన్ వైపు ఉన్నారు. నిజంగా నిజాయితీగా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల సపోర్ట్ ఈ పాయింట్లో ఎవరికి? ఉండవల్లికి నా సపోర్ట్, జగన్కి నా సపోర్ట్ అని కామెంట్ చేయండి. అసలు ఏం జరిగిందని చూద్దాం. ఉపరాష్ట్రపతి ఎన్నిక మీద undavalli arun kumar హాట్ కామెంట్స్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రస్థాయిలో ఆయన విరుచుకుపడ్డారు. ఈ ఎన్నికల్లో తను ఓడించిన ఎన్డీఏ కూటమికి జగన్ ఇచ్చిన సంగతి తెలిసింది, సపోర్ట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అసలు ఎన్డీఏ అభ్యర్థికి జగన్ మద్దతు ఎందుకు ఇచ్చారని ఆయన ప్రశ్నించారు. వ్యతిరేకులకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏంటని నిలదీశారు. తన మీద కేసులు పెట్టిన కాంగ్రెస్ అంటే ఇష్టం లేకపోతే ఓడించిన కూటమికి మద్దతు ఇస్తారా అని ఉండవల్లిని ప్రశ్నించారు. సుదర్శన్ రెడ్డి ఏ పార్టీకి చెందిన వ్యక్తి కాదని జగన్ గుర్తించాలని సూచించారు. రాజ్యాంగాన్ని నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్న సుదర్శన్ రెడ్డికి ఓటేసి గెలిపించాలని టీడీపీ, వైసీపీ, జనసేన, బీఆర్ఎస్ పార్టీలకి ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నిక చాలా స్ట్రాంగ్గా జరుగుతోంది. ఎన్డీఏ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్, కూటమి అభ్యర్థిగా అంటే ఇండి కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఉదయం 10 గంటలకి ఇది మొదలైంది, సాయంత్రం 5 గంటలకి ముగిసింది. లోక్సభ, రాజ్యసభ ఎంపీలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. లోక్సభలో 543 మంది ఎంపీలు, ప్రస్తుతం ఒక స్థానం ఖాళీగా ఉంది. రాజ్యసభలో 233 మంది సభ్యులు, ప్రస్తుతం 5 స్థానాలు ఖాళీగా ఉన్నారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలోకి లోక్సభలో 293 సభ్యులు మద్దతు ఉంటుంది. అటు ఇండి కూటమిలోకి లోక్సభలో 204 మంది సభ్యులకు మద్దతు ఉంటుంది. రాజ్యసభలో ఎన్డీఏ బలం 133 కాగా ఇండి కూటమి యొక్క బలం 77. మొత్తం ఉమ్మడి సభలో కలిపి 781 కాగా గెలుపుకి 391 ఓట్లు కావాలి. ఈ లెక్కను చూస్తే ఎన్డీఏ అభ్యర్థికి 293 ప్లస్ 133 ఆల్రెడీ 426 ఉన్నాయి. దీంట్లో వైసీపీ 11 మంది ఇండిపెండెంట్ల బలం ఉంది. ఇండి కూటమికి 204 ప్లస్ 77 అంటే 281, ఎంఐఎం 1, ఆప్ 4 బలం ఉంది. రాజ్యసభలో 12 మంది నామినేటెడ్ ఎంపీలు ఉన్నారు. బీఆర్ఎస్ నలుగురిని తీసేయాలి, బీజేడీ 7గురిని తీసేస్తే వీళ్ళు ఎన్నికకి పూర్తిగా దూరంగా ఉంటున్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిని పక్కన పెట్టడానికి సరైనటువంటి కారణాన్ని ఉండవల్లి అరుణ్ కుమారే చెప్పారు. గతంలో ఆంధ్రప్రదేశ్ని విడదీసినటువంటి పార్టీగా, తనని తన కుటుంబాన్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టిన పార్టీగా, తన కుటుంబం మీద అబద్ధపు కేసులు పెట్టి తను జైలు పంపించినటువంటి పార్టీగా కాంగ్రెస్కి తాను ఎప్పటికీ వ్యతిరేకమని జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు చెప్పారని, అదే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు అదే కాంగ్రెస్కి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము సపోర్ట్ ఇవ్వము అనేది చాలా స్ట్రాంగ్గా వైసీపీ పార్టీ సమాధానం చెప్తుంది. అయితే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి ముఖ్య కారణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బాగోగులు, వాళ్ళ బెనిఫిట్లు. ఎందుకంటే ఇప్పటికే విభజన హామీలకు సంబంధించి కేంద్రం ఇంకా ఏమీ తేల్చలేదు. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రిగా దాదాపు 40% ఓటు బ్యాంక్ ఉన్న వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరఫున ఒక 40% మంది ఏపీ ప్రజలు నిలుచున్నప్పుడు నాకు సపోర్ట్ చేసిన ఈ 40% మంది ప్రజల తరఫున మీకు నేను సపోర్ట్ ఇస్తున్నాను అని ఎన్డీఏ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా మద్దతు తెలిపితే, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు తెలిపితే ఆబ్వియస్లీ అది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకే మేలు జరుగుతుంది కానీ అనే ఉద్దేశంతో ఆయన ఇప్పటికే సపోర్ట్ ఇచ్చారని. అండ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ప్రకటించడం లేట్ అయింది, వారు సరిగ్గా యాక్టివ్గా లేరు. వెంటనే రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట కూడా తీసుకున్నారు. సో మాట తిప్పని మడమ తప్పని జగన్ ఏ రోజు కూడా మాట తప్పలేదు కాబట్టి ఆల్రెడీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నారని ఈ వైసీపీకి సంబంధించినటువంటి సపోర్టర్లు ఉండవల్లి మీదే చాలా స్ట్రాంగ్గా వాళ్ళు సీరియస్ అవుతున్నారు సోషల్ మీడియాలో. ఈ మొత్తం వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? ఉండవల్లికి నా సపోర్ట్, జగన్కి నా సపోర్ట్, ఎవరి పేరైనా కామెంట్ చేయండి కింద.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.